Hi, hello, నమస్తే, welcome to Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ శివజ్యోతి. ఈరోజు నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో solar shakti summit ఏర్పాటు చేశారు.
ఎగ్జిబిటర్స్ కొంచెం తొందరగా రెడీగా ఉంటే
సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అండ్ ఇది ఏ విధంగా రైతులకు ఉపయోగపడుతుందో ఇక్కడ వారిని అడిగి తెలుసుకుందాం.
వెరీ క్విక్, థర్టీ సెకండ్స్ లో కంప్లీట్ చేస్తే బాగుంటుంది.
హలో అండి, నమస్తే.
Quickly tell about your company.
నమస్తే అండి.
చెప్పండి, ముఖ్య ఉద్దేశం ఏంటండి?
ఈ ఫార్మర్స్ తెలంగాణలో ఒక ఎయిట్ హండ్రెడ్ ఫార్మర్స్ వరకు ఆ, తెలంగాణ ఎలక్ట్రిసిటీ బోర్డు డిస్కామ్ వాళ్ళతోటి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ చేసుకున్నారు. వాళ్ళు వాళ్ళ సోలార్ అగ్రికల్చర్ ల్యాండ్లో సోలార్ పవర్ ప్లాంట్ పెట్టి వాళ్ళకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళకి సోలార్ పవర్ అమ్మి ఒక బిజినెస్ లాగా బెనిఫిట్ పొందుదామని. అగ్రికల్చర్ తోటి అగ్రికల్చర్ ఒక బెనిఫిట్, అగ్రికల్చర్ బదులు సోలార్ పవర్ పెట్టుకుంటే లాంగ్ టర్మ్ ట్వంటీ ఫైవ్ వరకు కంటిన్యూస్గా ఇన్కమ్ వస్తుంది వాళ్ళకి ఫార్మర్స్ కానీ ఒక ఆ ఉద్దేశంతో పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ చేశారు. వాళ్ళందరికీ ఈ ప్రాజెక్ట్ ఎలా ఇన్స్టాల్ చేయాలి, ఏ రకమైన Solar Panel ఎంచుకోవాలి, ఏ రకమైన డిజైన్ చేసుకోవాలి, బ్యాంకులతో లోన్లు ఎలా తీసుకోవాలి, ఇవన్నిటిలో చాలా వరకు సందిగ్ధాలు ఉండేవి వాళ్ళకి. వాళ్ళ బ్యాంకు లోన్ విషయాల వరకు మనం రీసెంట్గా వాళ్ళ సందిగ్ధాలు దూరం అయ్యాయి. ఇప్పుడు ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళడానికి రెడీగా ఉన్నారు.
అదే రేంజ్ లో ఉంటుంది సార్, అదే రేంజ్ లో ఉంటుంది.
ఈ సమయంలో ఈ ఎగ్జిబిషన్ పెట్టడం ద్వారా అందరూ Solar Panel వెండర్లు, ఇన్వర్టర్ వెండర్లు, ట్రాన్స్ఫార్మర్ వెండర్లు, కన్స్ట్రక్షన్ చేసే ప్రాజెక్టు కంపెనీస్ వీళ్ళందరూ ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేస్తుంటే ఫార్మర్స్ వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ డౌట్లు క్లారిఫై చేసుకుని కాంట్రాక్ట్ చేసుకోవడానికి ముందుకు వెళ్ళడానికి ఇది ఒక మంచి అవకాశం ఫార్మర్స్కి.
కాకపోతే ఏంటంటే వీళ్ళు బేసిక్గా మ్యాను సోలార్ వీళ్ళు ఓన్లీ ప్యానల్ కూడా వీళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తారు.
ఏ విధంగా యూస్ఫుల్ అండి?
వాళ్ళకి ఈ ఒక ఒక వేదిక పైన ఒక యాభై మంది డిఫరెంట్ వెండర్స్, అంటే యాభై మంది డిఫరెంట్ ఇన్స్టలేషన్ కాంట్రాక్టర్లు, డిజైన్ కన్సల్టెంట్స్ అందరూ ఒక వేదిక దగ్గరగా ఒక ఎగ్జిబిషన్ ద్వారా వాళ్ళందరికీ ఇంటరాక్ట్ కావడానికి కుదురుతుంది. వీళ్ళు పది మందికి డిఫరెంట్ పది ఆఫీసులకు వెళ్ళడానికి లేకుండా.
ఎవరితో ఫోన్ దొరికింది,
అలాగే వేరియస్ టెక్నికల్ సెషన్స్ ఆర్గనైజ్ చేశారు ఇక్కడ ఫార్మర్స్ కున్న డౌట్స్ క్లారిఫై చేయడానికి.
వాళ్ళ
సో ఈ రకంగా ఫార్మర్స్ అందరూ బెనిఫిట్ పొందుతారని మా ఉద్దేశం.
ఎవరితో ఫోన్ దొరికింది?
ఓకే, ఇప్పుడు ఈ సోలార్ ఏర్పాటు చేయడానికి ఎంత ఖర్చు అవ్వచ్చు?
ఇప్పుడు సోలార్ ఏర్పాటు చేయడానికి దీని దాంట్లో one megawatt, two megawatt different projects ఇచ్చారు. వన్ మెగావాట్కి అప్రాక్సిమేట్గా three point five to four crores అవుతుంది. టూ మెగావాట్కి seven point five crores eight crores మధ్యలో వాళ్ళకి ఖర్చు అవుతుంది వాళ్ళకి.
ఎన్ని సంవత్సరాల ఎన్ని సంవత్సరాల వరకు వస్తుందండి?
ఇది ఈ Solar Panel ఒకసారి పెట్టుకున్నాక ముప్పై సంవత్సరాల వరకు లైఫ్ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు డిస్కామ్ వాళ్ళు వాళ్ళకు అగ్రిమెంట్ చేసుకుని ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఈ ప్రొడక్షన్ అయిన సోలార్ పవర్ని వాళ్ళు కొనుక్కుంటారు, వాళ్ళు డబ్బులు కడతారన్న గ్యారంటీ ఆ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ ద్వారా.
ఇంకా ఏమైనా?
సో మా కంపెనీ వచ్చేసేసి మేము కంప్లీట్గా టర్న్ కీగా ఈపీసీ అంటే ఇంజనీరింగ్ ప్రొక్యూర్మెంట్ కన్స్ట్రక్షన్ చేసిస్తాం ఫార్మర్స్కి. అంటే ఫార్మర్స్ మాకు అప్ప చెప్తే వాళ్ళకి మొత్తం ప్లాంట్ అయిపోయే వరకు మా రెస్పాన్సిబిలిటీ తీసుకొని చేస్తాము. అది ఒక రకమైన సర్వీసెస్. ఇంకో రకంగా ఫార్మర్స్ సొంతంగా వాళ్ళు మెటీరియల్ కొనుక్కుందాం అనుకుంటే, సో ఓన్ ఈపీసీ అంటారు దాన్ని, సొంతంగా ఈపీసీ చేద్దాం అనుకుంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఓన్గా ఇల్లు కట్టుకుంటే ఎన్ని ఇబ్బందులు ఉంటాయో, ఏ మెటీరియల్ ఎన్నుకోవాలి, ఏ డిజైన్ చేసుకోవాలి, ఏ రకంగా వాళ్ళకి కన్స్ట్రక్షన్ ప్రాబ్లం రాకుండా ఉంటుందో, సిమిలర్గా సోలార్ ప్లాంట్ కన్స్ట్రక్షన్ కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు దూరం చేయడానికి మేము డిఫరెంట్ ప్యాకేజ్ ఆఫర్ చేస్తాం వాళ్ళకి. దానిలో ఒకటి ఏంటంటే వాళ్ళకి D P R, detail project report package ఇస్తాం వాళ్ళకి.
Engineering drawings package ఇస్తాము. దాని ద్వారా అన్ని రకాల designs, engineers, bill of material వాళ్ళకి ఇస్తాము. మూడోది ఇన్స్పెక్షన్ ప్యాకేజ్ ఇస్తాము. సో ఇన్స్పెక్షన్ ప్యాకేజ్ అంటే మెటీరియల్ సప్లై చేసిన, ప్యానల్ సప్లై చేసిన వాళ్ళు వాళ్ళు అనుకు అనుకున్న విధంగానే వాళ్ళు ప్యానల్ ప్రొడ్యూస్ చేసి ఇస్తున్నారా, దానిలో ఏమైనా డిఫెక్ట్స్ ఇస్తున్నారా అనేది మేము ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళకి చెప్తాము. డిఫరెంట్ మెటీరియల్స్కి, ప్యానల్ బోర్డ్కి, ట్రాన్స్ఫార్మర్కి. ఇదేమో వెండర్స్ దగ్గర చేసేవి. అలాగే ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడు civil work, structural work, electrical work అన్ని సవ్యంగా జరుగుతున్నాయా, స్టాండర్డ్స్ ప్రకారమే జరుగుతుందా, గవర్నమెంట్ అప్రూవల్ ప్రకారమే జరుగుతుందా లేదా, ఇలా చేస్తే వాళ్ళకి సరైన ప్రొడక్షన్ వచ్చి ఫార్మర్స్కి లబ్ధి పొందుతారా లేదా, ఆ ఇన్స్పెక్షన్ సర్వీస్ మేము ప్రొవైడ్ చేస్తాము. సో ఈ రకంగా వాళ్ళకి కంప్లీట్ టర్న్కీ సొల్యూషన్ ఒకవైపు ఎంచుకున్న వాళ్ళకి, అలా ఎంచుకుని సొంతంగా వాళ్ళకి కొద్దిగా నాలెడ్జ్ ఉంది, వాళ్ళు సొంతంగా మెటీరియల్ ప్రొక్యూర్మెంట్ చేసుకొని కొద్దిగా డబ్బులు తగ్గించుకుందాం, కాస్ట్ తగ్గించుకుందాం వాళ్ళకి కూడా వాళ్ళకి టెక్నికల్ సపోర్ట్ మేము హండ్రెడ్ పర్సెంట్ ప్రొవైడ్ చేస్తాం. దానికి తగ్గట్టుగా మాకు ఎక్స్పీరియన్స్ తెలంగాణలో ground mount solar plant H T కనెక్షన్స్తో చేసిన చాలా తక్కువ మంది వెండర్లో ఉన్న మేము ఆ లిస్ట్లో ఉన్న మేము వ్యక్తులు అన్నట్టు. మా కంపెనీ సోలార్ బుల్ ఎనర్జీ, మాది ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి చేస్తున్న కంపెనీ. అరవై ఐదు మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్ ఇన్స్టాల్ చేశాము. మా ఇన్స్టలేషన్స్ అని మీ ఎగ్జిబిషన్లో ఎక్స్ప్లెయిన్ చేసాము మేము ఇక్కడ గ్రౌండ్ మౌంట్ సోలార్ ప్లాంట్లు. సో మా బ్యాక్గ్రౌండ్ ఇది, మాకు థర్టీ టూ మెంబర్ టీమ్ అది. మా దాంట్లో డిజైన్ ఇంజనీరింగ్ వ్యక్తులే, మా ఇంజనీర్సే క్వాలిఫైడ్ వాళ్ళు ఒక ఎయిట్ మెంబర్స్ ఉంటారు, headed by technical director. We have a very strongly technically driven company.
Thank you.
Thank you madam.
Hi sir, మేము ఇక్కడ స్టాల్ పెట్టడం జరిగింది కుసుమ్ ప్రాజెక్ట్స్కి సంబంధించి. సో మా కంపెనీ వచ్చేసి స్లాంకో ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్. సో మా కంపెనీ వచ్చేసి టోటల్గా ఈపీసీ చేస్తాం అనమాట. అది E P C in the sense in the engineering, procurement and management and construction. So ఈ విధంగా మేము వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈపీసీ అంటే ఏంది అనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి farmer L O A P P A power purchase agreement చేసిన తర్వాత సో ఫార్మర్కి అవగాహన ఉండదు, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అండ్ ఏ విధంగా మాడ్యూల్స్ కొనాలి, ఏం చేయాలి అని చెప్పేసి. సో మేము అలాంటి సిచ్యువేషన్స్లో మా స్లాంకో కంపెనీ అనేది ప్రాపర్గా పనిచేస్తుంది. సో ఫస్ట్ వచ్చేసి మా కంపెనీ గురించి మీకు డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా కంపెనీ వచ్చేసి Noida based company and head office వచ్చేసి నోయిడాలో ఉంది. మన రీజనల్ ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ ప్రకాష్ నగర్లో ఉంది. అండ్ ఈ కుసుమ్ ప్రాజెక్ట్స్ని ఏ విధంగా మేము హ్యాండిల్ చేస్తాము అంటే, ఒక క్లియర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే నార్త్ ఇండియాలో కుసుమ్ ప్రాజెక్ట్స్ పడ్డప్పుడు ఫస్ట్ కుసుమ్ ప్రాజెక్ట్ చేసింది మా కంపెనీ రాజస్థాన్లో. ఫస్ట్ ప్లాంటేషన్ చేసింది కూడా మా కంపెనీయే. అండ్ దాని తర్వాత ఛత్తీస్గఢ్లో కూడా మా కంపెనీయే ఉంది. అండ్ ఇప్పుడు తెలంగాణలో కూడా కుసుమ్ ప్రాజెక్ట్స్లో ఫస్ట్ ప్లాంటేషన్ చేస్తున్న వన్ మెగావాట్ ప్లాంటేషన్ చేస్తుంది కూడా మా కంపెనీయే. అండ్ అది రామన్నపేటలో వర్క్ స్టార్ట్ అయింది. అప్రాక్సిమేట్లీ ఇంకో ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో అది కూడా కంప్లీట్ అవుతుంది. సో కుసుమ్ ప్రాజెక్ట్ అసలు మేము ఏం చేస్తాం అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో స్టార్టింగ్ వచ్చేసి స్క్రాచ్ నుంచి కమిషనింగ్. స్క్రాచ్ అంటే ఫార్మర్ యొక్క ల్యాండ్ లెవెల్ చేయడం నుంచి అండ్ కమిషనింగ్ అంటే వాళ్ళ సబ్స్టేషన్ వరకు ట్రాన్స్ఫార్మర్ నుంచి కరెంట్ పాస్ అయినంత వరకు మేమే వర్క్ చేస్తాం. అది మొత్తం అండి, like plantation in the sense like pile marking, pile casting and everything A to Z మొత్తం ఇంజనీరింగ్ వర్క్ కూడా మేమే చేస్తాం.
Digging కూడా మీరే చేస్తారా?
అండ్ సబ్ డివిజన్ వర్క్స్లో కూడా మేమే చేస్తాం. లైజనింగ్ వర్క్స్ ఏడీ సర్వేకి వచ్చినప్పుడు కానీ అది కూడా మేమే చేస్తాం. అండ్ బ్యాంక్ లోన్ ప్రాసెసింగ్స్ కూడా మేమే చేస్తాం అనమాట. సో వన్ మెగావాట్ కానివ్వండి, టూ మెగావాట్స్ కానివ్వండి, A to Z transparency maintain చేస్తాము. అండ్ ఏ విధంగా మేము ఏది పర్చేస్ చేస్తున్నా కూడా మేము క్లియర్గా ఫార్మర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాము, మేము ఈ విధంగా పర్చేస్ చేస్తున్నాం.
ఎంత ఖర్చు అవుతుందండి?
సో ఖర్చు అనేది మేము డైరెక్ట్గా చెప్పలేకపో చెప్పలేము మేడం. కాకపోతే వన్ మెగావాట్కి లక్ష కోట్లలోనే ఉంటుంది.
లక్షల్లో, కోట్లల్లో అలా.
So one megawatt, two megawatts అనే డిప్రిషియేషన్లో ఉంటుంది. సో వన్ మెగావాట్ వచ్చేసి approximately three point two C R వరకే అవుతుందండి. సో ఒకవేళ టూ మెగావాట్స్ ఉంటే ఫైవ్ పాయింట్ నైన్ నుంచి సిక్స్ పాయింట్ టెన్ సిఆర్ వరకే ఉంటుంది. ట్రాన్స్మిషన్ లైన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ మన సబ్ స్టేషన్కి ట్రాన్స్మిషన్ లైన్ టూ కిలోమీటర్స్లో ఉంటే తక్కువలో అవుతుంది. లేదు ఒక ఫైవ్ కిలోమీటర్స్లో ఉందంటే దాంట్లో డిఫరెన్షియేషన్ వేరియేషన్స్ అనేటివి జరుగుతాయి. సో ఆ విధంగా మేము వర్క్ చేసి మేము కస్టమర్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది, లైక్ ఫార్మర్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మేము వర్క్ చేస్తాము.
ఓన్లీ పిఎం కుసుమ్ ద్వారా ఓన్లీ ఫార్మర్స్ కి మాత్రమే సబ్సిడీస్ అందుతాయా?
ఎస్ మేడం, అంటే సబ్సిడీస్ ఇన్ the sense ఏంది అంటే గ్రౌండ్ మౌంటెడ్లో వేరేగా ఉంటుంది, రూఫ్ టాప్లో వేరేగా ఉంటుంది. ఇది కుసుమ్కి సంబంధించిన ప్రాజెక్ట్స్ అంటే component A, component B, component C అని ఉంటుంది మనకి. కాంపోనెంట్ బిలో కుసుమ్ ప్రాజెక్ట్స్ వస్తాయి, కాంపోనెంట్ సిలో కుసుమ్ ప్రాజెక్ట్స్ వస్తాయి. సో దాంట్లో ఒక లిమిటేషన్స్ ఉంటుంది, one megawatt, two megawatt, five megawatts అని ఉంటుంది. దాని ప్రకారంగా కుసుమ్ ప్రాజెక్ట్స్ అనేది ఇన్స్టాలేషన్ చేయడం జరుగుతుంది మేడం.
మీరు కోట్లలో చెప్తున్నారు, రైతు కోట్లు ఖర్చు చేయగలరా?
అందుకోసమే కుసుమ్ ప్రాజెక్ట్స్ అనేది రావడం జరిగింది మేడం. సెంట్రల్ గవర్నమెంట్ ఏంది అంటే దీనికి
ప్రాజెక్ట్ ద్వారా ఎంత ఎంత వరకు తగ్గొచ్చు?
యా మేడం, నేను అదే చెప్తున్నాను. సో కుసుమ్ ప్రాజెక్ట్స్ ఏంది అంటే మేడం, మనకి బ్యాంక్ లోన్ ఇవ్వడం జరుగుతుంది. Eighty five to fifteen percent loan వరకే ఉంటుంది మేడం. సో పిఎన్బి కానివ్వండి, ఎస్బీఐ కానివ్వండి, ఇవన్నీ లోన్స్ ఇస్తాం. ఒకవేళ రైతు తన టెండర్ వేసినాక అతనికి one megawatt power purchase agreement వచ్చిన దాని తర్వాత మనం లోన్కి వెళ్తాం. అదంతా మా మా కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక త్రీ ఫోర్ వేరియస్ బ్యాంక్స్లలో మనం లోన్కి పెడతాం అనమాట. ఆ loan three point four C R four C R అనేది ఎస్టిమేషన్ ఇస్తాం డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్లో. దాని ద్వారా కంప బ్యాంక్ ఏం చేస్తుందంటే లోన్ రిలీజ్ చేస్తుంది. సో కష్ట ఫార్మర్కి చేతిలో నుంచి ఒక రూపాయి పడదు. And as well as loan ప్రకారంగానే వీళ్ళు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అండ్ ఒక హైపోతికేషన్ ఉంటుంది ల్యాండ్కి, సర్వేకి, బ్యాంకర్కి అండ్ సెంట్రల్ ప్రాజెక్ట్ కాబట్టి దానికి. సో ఆ విధంగానే ఈఎంఐ అనేది కట్ అవుతూ అకౌంట్లో పడుతూ ఉంటుంది. This is the benefit for the farmers అండి. ఇక్కడ ఎక్కడ కూడా మీకు లాస్ కానీ ఫార్మర్ ఇంటి కోట్లు పెట్టడం అనేది అనే డౌట్ అనేది మీకు రావచ్చు. బట్ బ్యాంక్ అనేది మనకి సెంట్రల్ నుంచి లోన్స్ మనకి ఇస్తున్నాం.
గ్యారంటీ ఏమైనా ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉందండి.
ఎన్ని ఇయర్స్ అండి?
మీకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు గ్యారంటీ ఉందండి. ఒక్కసారి మనం ఈ ల్యాండ్ పెట్టే ప్లాన్ పెట్టిన తర్వాత సో ఫస్ట్ ఇయర్లోనే మీకు ఆ, ఒక అప్రాక్సిమేట్లీ వన్ వన్ మంత్లో మీకు టెన్ ల్యాక్స్ వచ్చినా కూడా సిక్స్ ల్యాక్స్ మీకు కట్ అయ్యి త్రీ ల్యాక్స్ వరకు మీకు మీకు బ్యాంక్లో అకౌంట్లో రావడం జరుగుతుంది. And it is a guaranteed one అండి. ఇట్లా ఏమీ లేదంటే మీకు లాస్ అనేది జరుగుతుంది, ఇట్లాంటివి ఏమి ఉండవు. ఒకసారి ప్లాన్ పెట్టిన తర్వాత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు పర్ఫెక్ట్గా నడుస్తుంది. అదే మీరు ప్రాపర్ ఈపీసీఎంని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి అవగాహన ఉన్న కంపెనీ దగ్గరికి వెళ్తే మాత్రమే మీ ప్లాంట్ అనేది స్టాండర్డ్గా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. సో తెలంగాణలో గ్రౌండ్ మౌంటెడ్ చేసిన వాళ్ళు చాలా తక్కువ, చేయలేదు. అండ్ రూఫ్ టాప్ చేసిన వాళ్ళకి, గ్రౌండ్ మౌంటెడ్ చేసిన వాళ్ళకి చాలా డిఫరెన్షియేషన్స్ ఉంటాయి. సో ఏ ఫార్మర్ అయినా సరే అది ఒకసారి చెక్ చేసుకొని మీరు ఇన్స్టాలేషన్ చేసుకోండి మీ ప్లాంట్ పరంగా. And it will be survivable for twenty five years వరకు మీకు నడుస్తుంది ప్లాంట్ అనేది, మీకు ఏ ప్రాబ్లం రాకుండా ఉంటుందండి. ఈ విధంగా మనకి ఈపీసీ అనేది మీకు హెల్ప్ అవుట్ అవుతుంది ఫార్మర్స్కి. ఈ విధంగా ఉంటుంది. Thank you so much. Thank you.